నమస్తే అండి, నేను అపర్ణ. భారతీయ సంస్కృతికి స్వాగతం. dhanurmasamlo నేడు 10వ రోజు. గోదాదేవి dhanurmasamlo రంగనాథుడిని భర్తగా పొందడానికి వ్రతమాచరిస్తూ పాడిన పాసురాలలో ఈరోజు తిరుప్పావై 10వ పాసురం. ఈ 10వ పాసురం వరకు గోదాదేవి చెలులతో కలిసి పూలను సేకరిస్తూ పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఉంటాయి. ఈరోజు మరో గోపికను నిద్రలేపుతూ, నీవు మంచి నోము నోచి స్వర్గఫలాన్ని అందుకున్నావు, గొల్లభామలందు గొప్పదానివి, నువ్వు త్వరగా లే, మాతో వచ్చి ఆ చిన్ని కన్నయ్యని కూడా లేపాలి అంటూ గోదాదేవి మిగిలిన గోపికలతో కలిసి నిద్రలేపుతుంది. ఇంకొక గోపిక ముందుగానే నోము నోచినది, సుఖానుభవం పొందుతోంది. తలుపులు తెరవకపోయినా మాతో మాట్లాడవచ్చు కదా. కుంభకర్ణుడు తన సొత్తు అయిన గాఢనిద్రను నీకు కప్పంగా ఇచ్చాడా ఏమిటి? గాఢనిద్ర మత్తు వదులు, మైకము వీడు అని గోపికను మందలిస్తుంది గోదాదేవి. పరిమళముతో నిండిన తులసిమాలలు ధరించి కిరీటము గల నారాయణుడు పుణ్యస్వరూపుడు అయిన కృష్ణుణ్ణి మంగళాశాసనములు పాడినచో పరా అను వాద్యమును మనకిచ్చును, మా అందరికీ మణిరత్నం లాంటి దానివి అంటూ గోపికను పొగుడుతూ మైకము వదిలివచ్చి త్వరగా తలుపు తెరువమ్మా అంటూ గోదాదేవి మిగిలిన గోపికలు లోపల నిద్రలో ఉన్న గోపికను కోరుతున్నారు. ఈ పాసురం విన్నంతనే అన్ని కష్టాలు తీరుతాయి అని పెద్దల విశ్వాసం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే వీడియోను లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మిగిలిన పాసురాలు కూడా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నమస్కారం.